మేలు కొరక, మనుషులు కీడు కొరక? కీడు కొరకేనండి. దేవుడు దేనైనా కీడు కొరకు చేశాడా, మేలు కొరకు చేశాడా? మేలు కొరకే చేశాడండి. మరి మానవులు కీడును సృష్టిస్తున్నారా, మేలును సృష్టిస్తున్నారండి? కీడునే సృష్టిస్తున్నారండి. మనం కూడానండి లేవగానే మంచి చేయడానికి చూడాలి తప్ప చెడు చేయడానికి చూడకూడదండి. దేవుడు ప్రతి దినాన్న ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అంటూ ఉన్నాడే తప్ప మనుషుల్ని ఇది బాధ పెడుతుంది, అది బాధ పెడుతుంది, ఇది కీడు చేస్తుందని ఎక్కడా చెడ్డ వాటిని సృజించలేదు. మరి మన పరిస్థితి దేవుని కుమారులుగా, దేవుని పిల్లలుగా తెల్లవారు లేస్తే ఎవరొకరి మీద మనము ఏమండి ఇబ్బందులు పెడుతూ ఉంటాం, బాధ పెడుతూ ఉంటాం, నష్టం కష్టం చేస్తూ ఉంటాం. మనం మంచినే చెయ్యాలి తప్ప చెడు పని ఎప్పుడూ కూడా.